శ్రీమం చూ మనకి పంచగ్రహ కూటమి మరలా ఫిబ్రవరి పదిహేడో తేదీ రాబోతుంది పదిహేడో తేదీ నుంచి ఆల్మోస్ట్ మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది అంటే ముందుగా చంద్రుడు కలుస్తాడు పంచగ్రహ కూటము చంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత ఇరవై రెండవ తేదీ నుంచి కుజుడు వచ్చి జాయిన్ అవుతాడు ఇప్పుడు మధ్యలో వన్ టూ డేస్ గ్యాప్ ఇచ్చి మొత్తం మీద ఒక దాదాపుగా మీకు ఒక పన్నెండు పద పన్నెండు పదమూడు రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది దీని వలన మీకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి ఏ విషయాలు పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా మీరు చూడండి వాళ్ళ రేపు మనం ఎప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం చాలా విచిత్రాలు జరుగుతాయి చాలా అపెండం జరుగుతాయి అదేవిధంగా షేర్ మార్కెట్ క్రాష్ అవుతుంది గోల్డ్ రేట్లు సిల్వర్ రేట్లు పెరగడాలు తరగడాలు ఉపరితంగా అవుతుంటాయి అనుకున్నాం మరి ఇందులో ఇన్వెస్ట్మెంట్స్ చేసే వాళ్ళ పరిస్థితి కూడా ఏంటి దానికి కూడా అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు కూడా తెలుసుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్తుల వారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం తులవారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు పంచమ స్థానంలో పంచగ్రహ కూటమి ప్లస్ గ్రహణం పడుతుంది దీనివల్ల మీకు కలిగేటువంటి చక్కటి ఫలితాలు ఏమిటి ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా ఎటువంటి నిర్ణయాలు అసలు ఏ దేవత ఏ గ్రహాన్ని చూసుకోవాలనేటువంటి అంశాలు మీకు ఆఖరి వరకు మీ వీడియో వెంటనే మీద అర్థమవుతుంది అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది పికి చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగాలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రధానంగా ఈ తులవారికి సహజంగానే మీకు ఏంటంటే బ్యాలెన్సింగ్ మైండ్ ఉంటుంది ఏది ఎట్లా బ్యాలెన్స్ చేయాలని తెలుస్తుంది అయితే ఇక్కడ పంచమ స్థానంలో గ్రహణం పడుతున్నందుకు ఇండియాలో ఉన్నవాళ్ళు కాదు కానీ విదేశాల్లో ఉన్నటువంటి వారు పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి విదేశాల్లో ఉండేటువంటి వారు అక్కడ గర్భవతులు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే పంచమం అనేటువంటి సంతాన స్థానం అది ఒకటైనా అంటే సంతానం ఒకటే కాకుండా ఫ్రెండ్స్ షేర్ మార్కెట్ రిలేటెడ్ సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారికి రాజకీయ నాయకుడికి ఇక్కడ అప్ అండ్ డౌన్స్ రెండూ ఉంటాయి ఎందుకంటే రాజకీయ నాయకుడికి సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారికి కొత్త కొత్త ఛాన్సెస్ వస్తాయి అట్ ది సేమ్ టైం స్ట్రెస్ కూడా ఉంటూ ఉంటుంది అయితే గ్రహాలు ఎప్పుడైతే ఈ రకంగా ఏర్పడ్డాయో ఇది ప్రధానంగా ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో మార్పులు చేపడు అందులో ముఖ్యంగా విదేశాల్లో వెళ్ళి అక్కడ ఉద్యోగం చేసేటువంటి వారికి మార్పులు కొంత స్ట్రెస్ కనబడుతుంది అలాగే మరొక విషయం ఏంటంటే భాగ్యస్థానంలో భాగ్యాధిపతి కూడా వెళ్ళి పంచమ స్థానంలో కూర్చున్నాడు కాబట్టి ఫలానా ఇప్పుడు చూడండి కొంతమంది వేరే వేరే దేశాలు వెళ్ళి అక్కడ హైయర్ ఎడ్యుకేషన్ చేస్తూ ఉంటారు అటువంటి వాటికి చాలా అనుకూలంగా ఉంది ఫైనాన్షియల్ గ్రోత్ ఉంది అన్న ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఎవరితోనైనా మీరు మీరు చేస్తున్నటువంటి జాబ్లో అక్కడ వీళ్ళతో పలానా మాట మాట్లాడడం వల్ల ఉద్యోగానికి ఇబ్బంది వస్తుంది లేకపోతే అనవసరంగా నష్టం కలుగుతుంది అనుకునేటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి ఇక్కడ కొత్త పరిచయాలు ఏర్పడతాయి కొత్త ఫ్రెండ్స్ ఏర్పడుతూ ఉంటారు కొన్ని లవ్ అఫైర్స్ ఏర్పడుతుంటాయి దానివల్ల కొన్ని చిన్న చిన్న డిస్ప్యూట్స్ కూడా కల కలుగుతుంటాయి అయితే మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయైన మహాన్ మొత్తం చేస్తూ ఉండండి బియ్యము దానంగా ఇస్తూ ఉండండి గ్రహణ సమయంలో ఓం దుమ్ దుర్గాయ దుర్గా అనే నమస్మరణ చేయడాన్ని విధాలు బాగుంటుంది ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి ఏర్పడినందుకు మనం లాస్ట్ టైం జనవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి ఏర్పడింది ఆ సమయంలో చండీ హోమం అందరికీ ఫ్రీగా చేసి పెట్టాము అప్పుడే మనం అనౌన్స్మెంట్ చేసాము నెక్స్ట్ మంత్ క్షేత్రంలో జరుగుతుందని కామాఖ్య శక్తిపీఠంలో ఈసారి పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో పదిహేడవ తేదీ గణపతి మరియు లలిత హోమము పద్దెనిమిదవ తేదీ నవగ్రహ హోమము పంతొమ్మిదవ తేదీ చండీ హోమం జరుగుతుంది ఆ హోమం జరిగిన తర్వాత రుద్రాక్ష ఆ హోమంలో పూజలో పెట్టినటువంటి రుద్రాక్ష మరియు అదేవిధంగా భస్మము ప్రసాదం డ్రై ఫ్రూట్స్ ప్రసాదము మరియు అదేవిధంగా ఆ యొక్క సింధూర్ మనకి ఏదైతే అమ్మవారి యొక్క బొట్టు ఏదైతే ఉంటుందో అది కూడా మీకు పంపించడం జరుగుతుంది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తీసుకోవచ్చు అయితే ఇక్కడ గ్రహణం వేరే దేశాల్లో ఉన్నప్పుడు మరి ఆ యొక్క దేశాలలో ఉండేటువంటి వారికి మాత్రమే ఈ గ్రహణ ప్రభావం పడుతుంది గుర్తిపెట్టు ఇండియాలో ఉండే వాళ్ళకి కాదు ఇండియాలో ఉండేటువంటి శ్రీమూర్తి ఎవరు కూడా గర్భంతో ఉన్నటువంటి వారు దాని గురించి ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మరి వేరే దేశాల్లో ఉండేటువంటి వారు అక్కడ మీరు ఒకవేళ గ్రహణం ఎఫెక్ట్ పడింది పిల్లలకోసారి అక్కడ ఉంటారు తల్లిదండ్రులు ఎక్కడ ఉంటారు వాళ్ళ పేరు మీద ఇక్కడ మీరు దానం ఇవ్వచ్చు ఏమేమి వాళ్ళ దానాలు చూసుకున్నట్లయితే బియ్యము గోధుమలు మినుములు నువ్వులు మరియు అదేవిధంగా కందులు ఉలవ ఇవ్వచ్చు పాటు సూర్య చంద్ర ప్రతిమలు మెండువే ఇవ్వాలంటూ ఉండేది ఏ మెటల్ అయినా ఇవ్వచ్చు రెండు నాగపడగలు నాకు ఇవ్వాలి అదేవిధంగా మీరు వీటితో పాటు ఒక చిన్న ఇత్తడికి సంబంధించిన చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ప్యాకెట్ పెట్టేసి దానం ఇచ్చినట్లయితే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలాగే గ్రహణ సమయంలో మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఆ సమస్యకి సంబంధించిన ఎందుకంటే ఇక్కడ ఇండియాలో లేదు కదా అంటే ఇది అవ్వక్కర్లేదు ఇండియాలో లేదు కానీ ఇండియాలో లేకపోయినప్పటికీ గ్రహణ సమయంలో మీరు చేసుకునేటువంటి జపము యొక్క ఫలితము పూర్తిగా కలుగుతుంది గుర్తుపెట్టుకోండి ఓకే అయితే ఆ రోజు మీకు ఒకవేళ ఉదాహరణకి మీకు సం సమస్యలు ఉన్నాయి ఎందుకంటే మనం ఆ రోజు గ్రహణం ఉందనే మనం ఆ రోజు కామాఖ్యలో హోమం కానీ చేస్తున్నాం క్షేత్రస్థాయిలో క్షేత్రంలో చేసేటువంటి హోమం యొక్క ఫలితం వెయ్యి రెట్లు ఉంటుంది గ్రహణంలో చేసే ఫలితం మరొక వెయ్యి రెట్లు ఉంటుంది కాబట్టి అది చాలా గొప్పమైనటువంటి విశేషంగా చేయడం జరుగుతుంది సరే మీరు మీ మటుకు మీరు ఏదైనా మంత్రం చేసుకోవాలి మీ ఇష్టదైవ మంత్రం చేసుకోవచ్చు మీ గురువుల దగ్గర పొందిన మంత్రాన్ని మీరు చేసుకోవచ్చు చక్కగా అనేటువంటి సందేహం లేదు అలాగే ఇక్కడ మీరు ఏదైతే లలిత అమ్మవారికి సంబంధించి అనుకుంటారు లలిత సహస్రనామాలు విష్ణు సహస్రనామాలు శివస్రనామాలు కూడా చేసుకోవచ్చు దీంతో పాటు ఫైనాన్షియల్ ఇబ్బంది పడుతున్నాను పడుతున్నటువంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధురవ్రత సేవితాయన మహాన్ని చేసుకోవచ్చు అప్పుల పాలి అప్పులకు ఇబ్బంది పడుతుండేటువంటి వారు ఓం అపర్ణాయన మహాన్ని చేసుకోవచ్చు ఇక ఫ్లక్చువేషన్స్ అవుతున్నాయని మనం చెప్పుకున్నాం ఈ పంచగ్రహ కూటముల వల్ల గురువు అత్యచారం వల్ల గురువు మిథున రాశిలో ఉండడం వల్ల షేర్ మార్కెట్ కానీ బంగారు సిల్వర్ రేట్స్ ఏమని చెప్పుకున్నాం ఆల్రెడీ విపరీతంగా పెరుగుతాయని చెప్పుకున్నాము కొంత ఇబ్బంది వస్తుందని చెప్పుకున్నాం మరి మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఏం చేయాలి ఏ రాశి వారైనా ఏ లగ్నం వల్ల అయినా ముందుగా ధనాధిపతి మీ లగ్నం నుంచి ధనాధిపతి ఎవరో తెలుసుకోండి మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరో తెలుసుకోండి ఆ అధిష్టాన దేవత ఆరాధన చేసుకోండి ప్రతి లగ్నానికి ధనాధిపతి ఉంటాడు అలాగే పంచమాధిపతి నిర్ణయం తీసుకునేటువంటి కారకుడు ప్రజెంట్ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కూడా నేచురల్ పంచమ స్థానంలో అందరూ గణపతిని ధ్యానం చేయడం వల్ల మీరు ఎటువంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా ఉంటారు అలాగే మీ లగ్నం నుంచి పంచమాధిపతిని చేయడం వల్ల మీరు రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే లాభాధిపతి వ్యయాధిపతి అంటే ఇన్వెస్ట్మెంట్స్ కార్కులు ఎవరైతే ఉన్నారంటే పన్నెండో స్థానాధిపతి ఎవరో తెలుసుకొని దానికి సంబంధించిన దానం చేయడా చేయాలి లాభాధిపతిని చేయడం వల్ల ఏమవుతుందంటే సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది ఇప్పుడు చూడండి చాలా మంది అలా తక్కువ ఉన్నప్పుడు కొన్నామండి పెరిగినప్పుడు బల లాభాలు వచ్చి అని వాళ్ళు ఉన్నారు సొసైటీలో ఇప్పుడు అయ్యో అనవసరంగా ఎక్కువ ఉన్నప్పుడు కొన్ని ఇప్పుడు తగ్గాయని చెప్పి బాధపడ్డ వాళ్ళు ఉన్నారు రెండు రకాలుగా ఉంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి కానీ మీరు ఎక్కడా కూడా ఎక్కువగా ఉండి కొన్నప్పుడు తగ్గిపోయి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ నలుగురు అంటే ధనాధిపతి పంచమాధిపతి ఆలోచనాకారకుడు లాభాధిపతి వ్యయాధిపతి మీ లగ్నం నుంచి ఎవరు ఏ ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకునే దానికి సంబంధించిన దానము మంత్రము చేయడం ద్వారా అనవసరంగా మీరు రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడకుండా ఉండగలుగుతారు గుర్తుపెట్టుకోండి అలాగే ఈ యొక్క బంగారం సిల్వర్ యొక్క రేట్లు ఈ ఒక్క రోజు కాదు గుర్తుపెట్టుకోండి ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఈ ఫ్లక్చువేషన్స్ జరుగుతున్నాయి అంటే విపరీతంగా పెరుగుతూ ఉంటుంది విపరీతంగా తగ్గుతూ ఉంటుంది కాబట్టి డోంట్ వరీ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఇబ్బంది ఏమీ ఉండదు గుర్తుపెట్టుకోండి శ్రీమాత్రేన మహా